హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mende Mounika and Mallikarjun. So ఇలా స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో అంజన్న స్వాములకి భిక్ష పెడుతున్నాం అన్నమాట. ఇక మబ్బుల నాలుగు గంటలు లేచిన, ఇక ముగ్గేస్తున్నా, మా అత్తమ్మ పనులన్నీ వేసుకొస్తుంది. ఇద్దరం కలిసి టకాటకా మొత్తం ఇల్లంతా కడిగినాము, తూడ్చినాము. ఇక ముగ్గులు అయితే కరెక్ట్ ఐదింటి వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆరు గంటల వరకు ఇక దీపం పెట్టేసిన దేవుడికి. మొత్తం ఇంటి వాతావరణం అంతా ఇట్లుంది. ఇంకా స్వాములు వచ్చేసరికి పాలు రెడీ చేయాలన్నమాట. ఇంకా పాలన్నీ వేడి చేసిన, ఇంకా స్వాములు ఒక్కొక్కరు వచ్చిర్రు, వాళ్ళందరికీ ఇచ్చేసినాము. ఇంకా స్వాములందరూ ఇక పాలు తాగుతున్నారు, కొంతమంది టీ కూడా తాగిండ్రు, వాళ్ళందరికీ ఇచ్చేసిన. అయిపోయిన తర్వాత ఇంకా కొంతమంది స్వాములు వచ్చేసారు. ఇక వాళ్ళందరూ కూరగాయలు ఇమ్మన్నారు. పొద్దున ఎర్లీ మార్నింగ్ కూరగాయలు అన్నీ వచ్చేసినాయి. ఇక వాళ్ళే కట్ చేస్తున్నారు. ఇక మేమేం చేసినామంటే కొన్ని బియ్యం ఉండే అన్నట్టు, ఆ బియ్యం మొత్తం చెరిగినాము అత్తమ్మ నేను కలిసి. ఇక మిగతా స్వాములు అందరూ నాకు అందరూ మంచిగా హెల్ప్ చేసిర్రు. అంటే కూరగాయలు కటింగ్లో మంచిగా నవ్వుకు నవ్వుకుంటా పాటలు పాడుకుంటా మంచిగా ఇక మా పనులన్నీ మేము టకాటకా చేసేసుకున్నాము. ఇక కొంతమంది స్వాములు టమాటాలు కట్ చేసారు, ఇంకొంతమంది వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, కొత్త కొత్త మామిడి పళ్ళు తీసుకొచ్చిర్రు అన్నట్టు. మామిడి పళ్ళు అన్నీ కొత్త పచ్చడి పెడదామని చెప్పేసి కట్ చేసిర్రు. ఈ స్వామి ఇంకనైతే పాపం పొద్దు నుండి వర్క్ చేసిండు అన్నమాట. ఇగో ఈ అన్నయ్య స్వామి ఏంటంటే వంట మనిషి అన్నమాట. ఇక స్వాములందరికీ తనే వండిండు, మిగతా వచ్చిన వాళ్ళందరికీ కూడా తనే వంట చేసిండు అన్నమాట. మంచిగా మస్తు టేస్టీగా చేసిర్రు స్వామి. అందరు అడుగుతున్నారు మమ్మల్ని యూట్యూబ్లో పెడతారా యూట్యూబ్లో పెడతారా అనుకుంటా నవ్వుకుంటా చేసుకుంటా మంచిగా మంచిగా చేసుకున్నాము. ఇంట్లో పూజ మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. కర్రీస్ ఏమేమి చేసిర్రు అంటే దొండకాయ పప్పు, శనగలు, టమాటా, తర్వాత బీరకాయ, అలచంతలు, కొత్త మామిడికాయలు తెంపుకొచ్చినట్టు మంచిగా కొత్త మామిడికాయ పచ్చడి పెట్టారు. తర్వాత అందరితోటి మంచిగా సందడి సందడిగా ఇల్లంతా కలకలలాడింది అని అంటే నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. అంటే అందరం కలిసి ఇట్లా వంట చేసుకోవడము, ఇంట్లో ఇంతమంది అంజన్న భక్తులు ఇంట్లో మెదలడం నాకైతే మంచిగా అనిపించింది. ఎప్పుడైనా సో ఎప్పుడైనా మా మా స్వామి కూడా తీసుకునేటోళ్ళు, కానీ ఈ సంవత్సరమే తీసుకోలేకపోయారు, టైం సెట్ కాలే అన్నమాట. ఇక ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా మస్తు హెల్ప్ చేసిర్రు. ఇట్లా జరిగింది ఇంట్లోనైతే. అందరు టకా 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 అసలు ఫాస్ట్ ఫాస్ట్ చేసేసారు మొత్తం. లెవెన్ వరకు వంటలు మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇక ఈ స్వాములు అయితే తమలపాకుల దండ రెడీ చేస్తున్నారు అన్నమాట. తర్వాత ఇంకక్కడ తెల్ల జిల్లేడు చెట్టు మా ఇంటి ముందటనే ఉందన్నమాట. చెట్టు పూలు తెంపుకొచ్చి ఆ పువ్వులు కట్ చేసి, సారీ పువ్వులతోటి దండలు లేరు, మాల వేసిర్రు. ఇగో అయ్యవారు వచ్చిర్రు, తను ఇంకా అదేంటిది ఆ ఫోటోకి అదంతా అలంకరణ చేసిర్రు. ఇక స్వాములు అయితే వంట కార్యక్రమం అంతా కంప్లీట్ చేసిర్రు. ఇక ఎక్కడ అక్కడనే మొత్తం పనులలో బిజీ అయిపోయారు అన్నట్టు. ఇగో ఇదేంటి పులిహోరకు ప్రిపేర్ చేస్తారు అన్నమాట. పులిహోర మాత్రం ఎక్సలెంట్ అయింది అసలు. ఇక తర్వాత తమ్ముడు ఈ తమ్ముడు స్వామి ఏం చేస్తుండంటే వడలు మినప మినప పప్పుతోటి వడలు చేసిర్రు అన్నమాట. తర్వాత ఇంకా.
రాజరాజేశ్వర స్వామికి, రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమాన్ కీ హరి ఓం. దేవః పురుషః సతేంద్రియ ఆయుష్యవేంద్రియ ప్రతిష్టతి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వసంతే సా నో మంద్రేశ మూర్జందహాన ధేనుర్వాగస్మానయం భగవాన్ ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఇది తీసుకొని చెరొకటి తీసుకొని ఇది వెలిగించేసి దీపారాధన చేయాలి. ఓం నమోపహరం దీపేన సాక్షతే సర్వం దీపజ్యోతిర్నమోస్తుతే. శ్రీమదాంజనేయ స్వామి పూజా జ్యోతిర్నమోస్తుతే. అయం భగవాన్ ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం గణానాం త్వా గణపతిం మమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిస్సీద సాదనం.
శ్రావణి ఇంకా పడతాడు ఇటు అత్తేంది.
శ్రీ మహాగణాధిపతయే నమః. మహర్షయా తదంగత్వేన అస్మిన్ వ్యవహారికాన్నమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే ఏకాదశామ్యాం శుభతిథౌ ఏకాదశి శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే సన్నిధిం కురు. కలకట్టుకొని అపవిత్ర పవిత్ర వా సర్వా. స్వామి ఇప్పుడు వస్త్రం కవరండి.
మా ఇంటికాడ
ఆపో ఇష్టామయో భువాస్థానభూతే తదాసనా మహేర్వాకస్య గంధద్వారాంధరాలవిషా నిత్య పూజం కరేషి మంగళపురం కుంకుమావళి సమర్పయామి. స్వామి పువ్వులు తీసుకోండి, కొన్ని పువ్వులు ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు.
ఇంకొంత తెమ్మంటారా?
ఆ, పువ్వులు కావాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి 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 రామ.
పావన నామ పట్టాభిరామ.
రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
రామచంద్ర భగవాన్ की సన్మాన్ की కొబ్బరికాయ ఇవ్వండి, ఒక గ్లాస్ ఇవ్వండి.
జై. జై.
బోలో రాజా రామచంద్ర భగవాన్ की బోలో సన్మాన్ की
జై. జై.
ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు దివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామధువామేన రక్ష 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 శ్రీమదాంజనేయ స్వామి నమః.
నమః. మహావీరాయ నమః. హనుమనే నమః. మారుతాత్మజాయ నమః. లక్ష్మగ్రామదాయ నమః. సీతాదేముద్రప్రయాసోగమనికాచేత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం నమో భగవతే శ్రీమదాంజనేయ స్వామినే నమః.
ఇక స్వామివారికి అయితే హారతి ఇచ్చేసినాం అన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ హారతి చూపెట్టిన. ఇక అందరికీ ఆకలి అవుతుంది అన్నమాట. స్వాములందరూ తిన్న తర్వాతనే మనం తినాలన్నమాట, అది రూల్.
మామూలుగా కిలో పావు మనము రవ్వ తీసుకుంటాము, కిలోన్నర చక్కెర తీసుకొని సిరా చేసుకుంటాము.
అయ్యో స్వామి,
పేర్లు ఏంటి, పేర్లు ఏంటి ఇది? ఓం.
వేడి వేడి అన్నం తీసి ఇట్లా వదన ఉన్న అంగి లుంగి లోపల ఆరేసి ఇట్లా విడివిడిగా చేసి పులిహోర పులుసు కలపాలి.
పాపం ఇక స్వాములు అందరూ పులిహోర చేసిర్రు. చేసిన తర్వాత దాన్ని కలపడానికి ఎట్లా కష్టపడుతున్నారు. నిజంగా స్వాములు మాత్రం మంచిగా హెల్ప్ చేసిర్రు అన్నమాట. పులిహోరను అయితే మంచిగా టేస్టీగా చేసిర్రు. టకా టక్ ఫటాఫట్ చేసేసిర్రు, ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయలేరు అన్నమాట.
ఈ మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి పోని పెడుతున్నాం.
ఫస్ట్ ఏం చేయాలి?
ఆయిల్ పోసుకొని మెంతులు వేసుకోవాలి. ఇలా ఫస్ట్ మామిడికాయ వక్కలు కట్ చేసుకొని కొత్త కారపొడి కలుపుకొని దాంట్లో ఆవ పొడి, మెంతి పొడి కలుపుకోవాలి.
ఉమ్. ఉమ్.
మంచిగా సరిపడి ఉప్పు వేసుకోవాలి. తర్వాత పోని పెట్టుకోవడానికి ఆయిల్ తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. కలుపు ఒకసారి మెంతులు వేసుకోవాలి. నూనె కాగిన తర్వాతనే లేదట ఇదే ఉంది. జీలకర్ర తర్వాత ఆవాలు వేసుకోవాలి.
బాగానే కథం చేశారు మరి.
పోసిరి అందులో అన్నిట్లలో వేసుకోండి కవర్. మౌనిక సార్ ఎన్ని చెప్తాను చేస్తాం కానీ పసుపు ఇది.
ఇక కొత్త మామిడికాయ పచ్చడి అయితే ఇంకో మొత్తం రెడీ చేస్తున్నారు. మస్తు అనిపించింది. తొక్కు మాత్రం మస్తు టేస్ట్ ఉందన్నమాట. ఇక మా వాళ్ళు వచ్చిర్రు. మా వాళ్ళు అంటే చిన్నప్పటి నుంచి మా చిన్న అత్తమ్మ, మా పిన్ని, మా లిట్టిగాడు వీళ్ళందరూ వచ్చిర్రు. మస్తు మంచిగా అనిపించింది. ఇక మొత్తం వంటలు అదంతా పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళడం ఉంటుంది అన్నట్టు. టెంపుల్కి వెళ్ళేసి అక్కడ పూజ చేయాలన్నట్టు. ఇంకా మేము వచ్చేసరికి ఇంకా మిగిలిన పనులన్నీ వచ్చిన చుట్టాలు స్వాములు అంతా కంప్లీట్ చేసి రెడీ పెట్టారు. ఇక మేమైతే అంజన్న టెంపుల్కి వెళ్ళినాం అన్నట్టు. ఇంకా మా ఊర్లో చింతగూడ అంజన్న స్వామి టెంపుల్ అన్నమాట. ఇంకా లోపల ఒకటి తమలపాకుల మాల వేసేసినాము. తర్వాత జిల్లేడు పూల మాల వేసేసినాము. తెల్ల జిల్లేడు వేస్తారంట స్వామికి స్పెషల్ కదా, మాల వేసేసినాము. ఇంకా లోపల ఒక అర్ధ గంట సేపు పూజ చేసిర్రు అయ్యవారు అయితే మంచిగా అనిపించింది.
ఆనః శృణ్వన్నోతిభిశ్శీరసా శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హిరణ్యవర్ణాం వర్ణీం సువర్ణరేతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీజాత వేదో మమావహ.
మాతాపితృభ్యో నమః, గురుభ్యో నమః, అగ్నే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం దేవీం వాచమందిరే వాస్తాం విశ్వరూపావశవో వసంతే సానో మందిరే మూర్జంధానాధేనుర్వాగస్మణం భగవాన్ ముహూర్తః. ఆంజనేయ స్వామినే నమో నమః. ఓం ఆప్యావతారం దాతారం సరసం రామ లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. హనుమాంజనాసూను వాయుపుత్ర మహాబల రమేశ మనుషా పింగాక్షోపవిక్రమావతి క్రమచేవ సీతాశోకనాథక లక్ష్మణ ప్రాణధాత దశగ్రీవశదర్పః ద్వాదశీతానామాని కవింద్రస్య మహాత్మన స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేష తస్య మృత్యు భయం నాస్తి.
రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ హనుమాన్, జయ హనుమాన్, భారతి హనుమాన్, జయ హనుమాన్, అంజని తనయ జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్, వీరాధి వీర జయ హనుమాన్, వీరాంజనేయ జయ హనుమాన్, శ్రీరామదూత జయ హనుమాన్, భారతి హనుమాన్ జయ.
స్వామివారికి హారతి అయితే ఇచ్చేసి ఇంటికి వచ్చేసినాము. ఇంకా ప్లేట్లు అన్నీ రెడీ పెట్టి ఒక్కొక్క స్వామి ఒక్కొక్కటి వేస్తున్నారు అన్నమాట. ఇంకొకరు ఒకరు మినపవడలు, ఒకరు అన్నము, ఒకరు కర్రీ, ఇట్లా ఎంతమంది చుట్టాలు వస్తే అంతమంది స్వామి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్లేట్లలో పెట్టేసారు అన్నమాట. అన్ని కర్రీస్ మాత్రం మస్తు టేస్ట్గా అయినాయి అన్నమాట. అవి ఇంకేమేమో రకరకాలు చేసారు కానీ నాకు ఒక్కొక్కటి గుర్తుకు లేవు. అన్ కడుపు నిండా మాత్రం తిన్నారు. మాకైతే అదొకటి హ్యాపీగా అనిపించింది. మంచిగా సందడి సందడిగా ఇంట్లో మాత్రం ఈ ఒక్కరోజు మాత్రం మస్తు హ్యాపీగా అనిపించింది. అంటే ఇట్లా నాకు నాకు ఎట్లా ఇష్టం అంటే ఇట్లా ఇల్లంతా మనుషులతోటి ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలన్నమాట. దట్ ఇట్లా భక్తి పూజలు అంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడు బిజీ బిజీ ఉండే లైఫ్లో అప్పుడప్పుడు ఇట్లా పూజలు పునస్కారాలు ఇంట్లోకి టైం ఇస్తూ మంచిగా హ్యాపీగా గడపడం అనేది మస్తు అనిపిస్తుంది.
ఏ అన్నయ్య మంచిగా ఫోటో.
సో ఇక్కడ కొంచెంసేపు స్వాముల దగ్గర కూర్చొని ముచ్చట పెట్టుకుంటే ఎవరెవరికి ఏమేమి కావాలో అవన్నీ వడ్డన చేసిన అనమాట. ఇక అంత అయిపోయిన తర్వాత స్వామివారికి ఒక్కొక్క స్వామికి ఇట్లా తమలపాకు, అందులో ఒక కాయిన్, తర్వాత ఒక అరటిపండు ఇచ్చేసి సాగనంపుతారు అన్నమాట. ఇగో స్వాములందరూ.
గల్లు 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 గజ్జల మోత ఇది గవ్వల మోత.
గల్లు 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 గజ్జల మోత ఇది గవ్వల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఇది గంటల మోత.
ఎవరది ఎవరది
ఎవరది ఎవరది గంటల మోత ఇది గజ్జల మోత.
ఎవరది ఎవరది గజ్జల మోత ఇది గజ్జల మోత.
గల్లు గల్లు
గజ్జల మోత ఇది గంటల మోత.
గజ్జల మోత ఇది గంటల మోత.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ
రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ. పావన నామ పట్టాభిరామ. పావన నామ పట్టాభిరామ.
ఈరోజు ఎట్లా అనిపించింది భిక్ష నీకు?
ఈరోజు దీక్ష బాగా ఎక్కువ అయింది. కొంచెం దీక్ష ఎక్కువ అయింది.
ఎందువల్ల భిక్ష?
కొంచెం టైట్ టైట్ ఉంది వ్యవస్థ అంతా.
అంత ఎట్లా ఎట్లా అనిపించింది?
నీళ్ళు చల్లటి నీళ్ళు లీటర్ తాగిన పానం అంత గారు.
అన్న అర్ధ కిలో తిన్నా. కూరలు ఏ కర్రీ బాగుంది?
నాకైతే టమాటా చెన బాగుంది.
చిన్నదాల్.